నెల్లూరు నగరంలోని పెద్ద బజార్ మర్కస్ మజీద్ సెంటర్ సమీపంలో అల్హమదుల్లా బిర్యానీ వారి ఆధ్వర్యంలో మటన్ హలీం ఏర్పాటు చేయడం జరిగింది. గత పది సంవత్సరాల నుండి ప్రతి రంజాన్ మాసమును పురస్కరించుకుని హలీంని ఏర్పాటు చేస్తున్నాము అని, అదే క్రమంలో ప్రతి శుక్రవారం హలీం ఏర్పాటు చేస్తామని, వివాహది శుభకార్యములకు ఆర్డర్ పై కూడా హలీంని ఏర్పాటు చేస్తామని కార్యనిర్వాహకులు షావుల్, ఇలియాస్ పాత్రికేయుల సమావేశంలో తెలిపారు. తమ వద్ద హలీం కేవలం రెండు వందలు రూపాయల నుండి మూడు వందల ఎనభై రూపాయల వరకు ఉంటుందని, అదే క్రమంలో డబల్ కా మీఠా స్వీట్ వంద రూపాయలు మాత్రమేనని, కావున నెల్లూరు ప్రజలంతా కూడా ఈ రంజాన్ మాసాన్ని పురస్కరించుకుని తమ హలీంని రుచి చూడవలసినదిగా పాత్రికేయుల సమావేశంలో తెలిపారు. ఈ కార్యక్రమంలో కార్యనిర్వాహకులు షావుల్, ఎస్కే ఇలియాస్, ఖలీల్, అజ్గర్ తదితరులు ఈ కార్యక్రమంలో పాల్గొని విజయవంతంగా నిర్వహించారు.
హలీం వచ్చి రంజాన్ నెల పూర్తి నెల ఉంటుంది. శుక్రవారం శుక్రవారం మన దగ్గర హలీం దొరుకుతుంది.
హలీం ప్రిపరేషన్ అనేది ఎట్లా చేస్తారండి? ఇక్కడ ఇక్కడే చేస్తారా, బయట నుంచి ఏం తీసుకొస్తారా?
ఇక్కడే చేపిస్తాం, ఇక్కడే చేస్తారు. ఈయన మా మా పార్ట్నరు, ఈయన ఈయన మొత్తం ఈయనే తయారు చేస్తాడు. మనం మాస్టరు హైదరాబాద్ నుంచి పిలిపించాలా, మనకైతే అది కాదు, ఇతనే మాస్టర్ హైదరాబాద్.
నెల్లూరులో ప్రతి సంవత్సరము రంజాన్కి మీరు ఇక్కడ హలీం అనేది ఏర్పాటు చేయడం జరుగుతుంది. సో ఈ విధంగా ఏర్పాటు చేయడం వల్ల మీకు హలీం అనేది మెట్రోపాలిటీ సిటీలకి ధీటుగా నెల్లూరులో మీకు ఫేమస్ అయి ఉన్నారు మీరు. సో దానికి రహస్యం ఏంటి?
నెల్లూరులో, నెల్లూరు జిల్లాలో, ఒంగోలు జిల్లా ఈ పక్క నుంచి వచ్చేది మొత్తం నెల్లూరుకి మన దగ్గరికే వస్తారు. ఎందుకంటే మనం సంవత్సరం మొత్తం దొరుకుద్ది మన దగ్గర. శుక్రవారం శుక్రవారం హలీం స్పెషల్గా దొరుకుతుంది. ఇక్కడ నారాయణ కాలేజీ, ఇక్కడ కాలేజీలు ఉన్నారు కదా, కాలేజీ వాళ్ళు, తర్వాత కడప నుంచి వచ్చే పిల్లకాయలు, ఒంగోలు నుంచి వచ్చే పిల్లకాయలు, ఇక్కడి నుంచి వాళ్ళ ఇళ్ళకు కూడా శుక్రవారం శుక్రవారం హలీం తీసుకెళ్తారు.
అంటే ప్రత్యేకంగా మన రంజాన్ మాసమే కాకుండా సంవత్సరం మొత్తము ఒక శుక్రవారము ఇక్కడ ఏర్పాటు చేస్తారు.
కాదు, సంవత్సరం మొత్తం దొరుకుతుంది. శుక్రవారం మన మన దగ్గర దొరుకుతుంది.
ఆ ప్రైస్ విషయానికి వస్తే మీ దగ్గర ఎంత ఉంటుంది? స్టార్టింగ్ ఎంత, మ్యాక్సిమం ఎంత?
మన దగ్గర మన దగ్గర చిన్న స్మాల్ బాక్స్ వచ్చి రెండు వందలే, బయట రేట్ కన్నా మన దగ్గర రీజన్గా ఉంటుంది. పెద్ద బాక్స్ వచ్చి three fifty.
Three fifty rupees. ఇది ప్రైజెస్ అనేది అట్లాగే ఉంటుందా, లేకపోతే రంజాన్ మాసంలో ఏమన్నా పెంచే అవకాశం ఏమైనా ఉంటుందా?
మేము పెంచాం, ఒకటే ప్రైస్.
ఒకటే ప్రైస్ ఉంటుంది. మీ పేరండి?
నా పేరు ఇలియాస్.
ఇలియాస్. ఓకే.
నా పేరు షావులు. పెద్ద బజార్ చేపల మార్కెట్ దగ్గర పది సంవత్సరాల నుంచి షాప్ ఉంది. పది సంవత్సరాల నుంచి కాడ ప్రతి శుక్రవారం హలీం ఉంటుంది. రంజాన్ నెల మొత్తం హలీం ఉంటుంది మా దగ్గర.
మీ దగ్గర హలీము, మటన్ హలీం, చికెన్ హలీం కూడా లభిస్తుందండి?
చికెన్ హలీము ఈ సంవత్సరం పెట్టాం. మామూలుగా ఒకటి మటనే పెడతాం.
ఓకే. ఈ మటన్ హలీం ప్రిపేర్ చేయడానికి ఎన్ని అవర్స్ పడుతుంది మీకు?
ఇంచుమించు ఒక ఐదు ఆరు గంటలు అవుతుంది.
ఐదారు గంటలు పడుతుంది. సో మీకు ఈ సంవత్సరము హలీం సేల్స్ ఎలా ఉంది?
మాకు దేవుడి దయ వల్ల మాకు బాగానే ఉంది.
ఓకే, ఇప్పుడు హైదరాబాద్లో హలీంకి మన నెల్లూరులో హలీంకి ఏమైనా తేడా ఏమైనా ఉందా, లేదా సేమ్ యాస్టీస్ అలాగే ఉంటుందా?
సేమ్ అట్టే ఉంటుంది. ఒక్కొక్క మాస్టర్ ఒక్కొక్క టైంలో చేస్తారు. అది
అంటే స్పెసిఫిక్గా కొందరు ప్రత్యేకంగా స్పెషల్ హలీం అండి సిక్స్ సిక్స్టీ ఫైవ్ అని అని కొన్ని యాడ్ చేసి స్పెషల్ హలీం అని చెప్పి చెప్తున్నారు.
స్పెషల్ అని అంటే అది డబ్బులు సంపాదించాలని చేస్తారనమాట.
ఓకే, మీ దగ్గర క్వాంటిటీ ఎలా వస్తుంది, ఎంతెంత అని స్టార్టింగ్లో ఉన్నాయి?
కాలు కిలో డబ్బా ఒకటి, హాఫ్ కేజీ ఒకటి,
దాని ధర విషయంకి వస్తే ఎంతెంత ప్రైజ్లు ఉన్నాయి?
రెండు వందలు ఒకటి ఉంది. ఇంకోటి వచ్చి మూడు మూడు ఎనభై. మామూలుగా నాలుగు వందలు అవుతుంది. ఇరవై రూపాయలు డిస్కౌంట్ పెట్టి పెట్టున్నాం.
మూడు వందల ఎనభై రూపాయలు. ఎంత అది క్వాంటిటీ?
హాఫ్ కేజీ వస్తుంది.
హాఫ్ కేజీ వస్తుంది.
ఇంకోటి ఏంటంటే వంద గ్రాములు కాడు ఉంది, కాకపోతే అది అమూల్. అదేంటంటే లాట్లో ఆర్డర్లు ఇస్తూ ఉంటున్నా. ఇప్పుడు ఇఫ్తార్ ఇందు పెద్దది రెండు వేలు అట్టుంది, మసీద్లో వేయాలా, ఇలాంటి దానికి అది ఇస్తాం.
ఓకే
అది డెబ్బై రూపాయలు పడుతుంది వంద గ్రాములు.
ఓకే, స్వీట్ విషయానికి వస్తే మీరు ఏ స్వీట్ని ఇక్కడ డబుల్ కా మిఠా అనేది ఫేమస్ అయి ఉంది, సో మీ దగ్గర అది లభిస్తుందా?
డబల్ కా మిఠా ఉంటుంది, కుర్బానీ ఉంటుంది, సొరకాయ స్వీట్ ఉంటుంది, అన్ని.
వాటి ప్రైస్ విషయానికి వస్తే స్టార్టింగ్ ఎంత ఉన్నాయి, మ్యాక్సిమం ఎంత ఉన్నాయి?
స్టార్టింగ్ అంటే ఎనభై రూపాయలు, వంద రూపాయలు రీజన్
ఎనభై వంద. అంటే సరసమైన ధరలకి అందరికీ అందుబాటులో ఉండే విధంగానే మీరు ఇక్కడ చేయటం జరుగుతుంది.
అవును.
ఓకే అండి, ఇప్పుడు ఫంక్షన్స్కి వాటికి మీరు హలీం ఇస్తా అంటున్నారు కదా, ఫర్దర్ ఎంక్వైరీకి మీ కాంటాక్ట్ నెంబర్ చెప్పగలుగుతారా?
Contact number nine eight four eight zero nine eight five seven nine.
మీ పేరండి?
నా పేరు షావు.
షావు. ఓకే అండి, thank you.
నమస్కారం, నా పేరు షేక్ ఖలీల్ అహ్మద్, నేను నెల్లూరు మాది. అల్హమ్దుల్లా హోటల్లో నేను రెండున్నర సంవత్సరాల నుంచి వర్క్ చేస్తున్నాను. మన దగ్గర వచ్చి తందూరి స్పెషల్ ఐటమ్ ఉంది. ఇంకా మరియు గిరిల్ అనేది ఒకటి వస్తుంది. గిరిల్లు shawarma one plus one offer. బయట మొత్తం ఏంటంటే ఒకటే ఉంటుంది, మన దగ్గర అట్ట కాదు, వన్ ప్లస్ వన్ ప్లస్ ఇంకోటి ఇస్తాం. దాని ధర వచ్చి one sixty rupees. Shawarma grill ఉంది, తందూరి చికెన్ మలై టిక్కా, చికెన్ టిక్కా కబాబు, తంగడి కబాబ్ అలాంటి ఐటమ్ మన దగ్గర దొరుకుతుంది.
రంజాన్ స్పెషల్గా ఇటువంటి ఐటమ్స్ అన్నీ కూడా ఏర్పాటు చేశారు.
రంజాన్ స్పెషల్ ఏంటంటే మంది బిర్యానీ, మంది స్పెషల్ మన దగ్గర. జ్యూసీ మంది, ఇంకా ఆఫ్ఘనీ మంది ఉంటుంది, ఆఫ్ఘనీ స్వీట్ ఉంటుంది మన దగ్గర.
ఈ మండి బిర్యానీ అనేది ఎంతమంది తినొచ్చండి?
మంది బిర్యానీ సింగిల్ వచ్చి వన్ పర్సెంట్ తినవచ్చు, మీడియం వచ్చి టూ పర్సెంట్. టూ పర్సెంట్ అంటే ఇద్దరు హ్యాపీగా తినవచ్చు.
ప్రైస్ విషయానికి వస్తే ఎంత ఉంటుంది?
ప్రైస్ విషయానికి వస్తే సింగిల్ వచ్చి త్రీ హండ్రెడ్ ఉంది.
Three hundred rupees.
Single single piece వస్తుంది, జ్యూసీ వస్తుంది. దాని దగ్గర డెకరేషన్ కూడా బాగానే ఉంటుంది.
మీరు చెప్పిన ఐటమ్స్ అన్నీ కూడా ఒక రంజాన్ మాసమే కాకుండా తర్వాత డేస్లో కూడా మీకు ఇక్కడ అవైలబుల్ అవుతాయా?
ట్వంటీ ఫోర్ అవర్స్ అవైలబుల్ ఉంటుంది మన దగ్గర.
అంటే త్రీ సిక్స్టీ డేస్ ఇక్కడ అవైలబుల్ ఉంటుంది.
మంది బిర్యానీ అవైలబుల్గా ఉంటుంది.
ఓకే అండి, మీ పేరండి?
నా పేరు షేక్ ఖలీల్ అహ్మద్.
మీకు గాని ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోల కోసం గంట సింబల్ని ట్యాప్ చేయండి.